ఆ. ఈరోజు మనరాదు మరే.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటనేది మీకు అర్థమయ్యే ఉంటుంది. మార్నింగ్ నేచర్ చూసారా ఎంత బాగుందో, పక్షులు కిలకిలలాడుతూ అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడు, పక్షులు ఎగురుతుంటే చాలా బాగుంది కదా. నేను అనుకోకుండా వీడియో తీశానండి, చాలా బాగా వచ్చింది. నేను ఎన్నిసార్లు చూసుకున్నానో ఆ వీడియోని, నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఇంకా తర్వాత ఏమో నా పనులన్నీ అయిపోయిన తర్వాత కొంతసేపు అలా కూర్చున్నాను. ఈలో కింద నుంచి చిన్నపిల్లలు అయితే వచ్చారు కదా, వాళ్ళతో అయితే కొంతసేపు ఆడుకున్నాను. వాళ్ళతో ఆడుకున్న తర్వాత ఇంకా వంట టైం అయింది, వంట స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకా నేను పదకొండు గంటలకైతే వంట స్టార్ట్ చేస్తానండి. ఇంకా మా వారు వచ్చినప్పటికీ చక్కగా వేడివేడిగా ఉంటుంది కదా, అలా భోంచేయొచ్చని నేను పదకొండు గంటలకైతే స్టార్ట్ చేస్తాను. నాది అరగంటలో అయితే వంట అయిపోతుందండి. ఇంక ఈరోజు అయితే నేను pappugogura అయితే చేశాను, అలాగే ఆలు ఫ్రై చేశాను అనమాట. మీకు pappugogura వీడియో కావాలనుకుంటే మన ఫ్యామిలీ cookings వీడియోలు అయితే పెట్టాను, మీరు కావాలంటే అందులో చెక్ చేసుకొని చూడొచ్చు. ఇంకా లంచ్ అది అయిపోయిన తర్వాత కొంతసేపు రెస్ట్ తీసుకొని ఇంకా ఈవినింగ్ అయితే మొక్కల పని అయితే పెట్టుకున్నాను ఈరోజు. ఇంకా తమలపాకు మొక్కలు అవన్నీ కూడా కొంచెం డల్ అయిపోయాయి అనమాట. వాటిని పైకి కట్టుకొని వాటికి గెత్తం అది వేసుకున్నాను. అలాగే చిరక మొక్కలు వేసాను కదా టబ్లో, వాటిని కూడా ఎండిపోయిన ఆకులన్నీ కూడా తీ తీసేసి వాటికి కూడా గెత్తం వేసుకున్నాను. ఇంకా డాబా అంతా కూడా చాలా కచడాగా కనిపిస్తుంది అనమాట. ఇంకా దాన్ని శుభ్రం చేసుకున్నాను. ఎప్పటి నుంచో చెయ్యాలనుకుంటున్నానండి, ఎండలకు భయపడి అసలు రావాలనిపించలేదు. ఏదో మొక్కలకు నీళ్ళేస్తే మళ్ళీ కిందకి వెళ్ళిపోయేదాన్ని. ఇంక ఈరోజు వాతావరణం అయితే కొంచెం చల్లబడింది కదా, ఇంకా అవన్నీ పని పెట్టుకున్నాను. ఇంకా అవన్నీ అయిన తర్వాత కొంతసేపు డాబా పైన కూర్చున్నాను అనమాట. చూడండి, మాకు డాబా పైన నుంచి చూస్తే మాకు చుట్టూ ఈ విధంగా కనిపిస్తుంది. చాలా బాగుంది కదా ఈరోజు నేచర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, మార్నింగ్ అలాగే ఈవినింగ్. ఇంకా పైన అలా కూర్చుంటే చుట్టూ నేచర్ అయితే ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. ఇంక నేను ఫోన్ పట్టుకొని వీడియో తీశాను మీతో షేర్ చేసుకుందామని. ఫ్రెండ్స్, నేను త్రీ ఇయర్స్ నుంచి అయితే కష్టపడుతున్నాను ఫ్రెండ్స్, కానీ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, అలాగే కామెంట్ చేయట్లేదు. ప్లీజ్ బాగున్నాయా లేకపోతే బాగాలేదనో ప్లీజ్ ఒక కామెంట్ అయితే పెట్టండి. అంటే నాకు తెలుస్తుందన్నమాట అసలు నా వీడియోస్ బాగుంటున్నాయా లేదా అని చెప్పి. అంటే ఎందుకు ఎక్కువ మంది అసలు రీచ్ అవ్వట్లేదు నా వీడియోస్ అనేది నాకు కొంచెం తెలుస్తుంది అనమాట. ప్లీజ్ కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ మీకు నచ్చితే లైక్ అండ్ షేర్.